ఎవరైనా విశాఖపట్నం వస్తే కైలాసగిరి రండి. చాలా అందమైన ప్రదేశం. చూసారా ఎంత బాగుంది రూటు, చాలా ప్రశాంతంగా ఉంటది. మలుపులు తిరిగేటప్పుడు చాలా బాగుంటది. అందుకని మీరు చూస్తారు. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే చూస్తారు అనేసి నేను తీస్తున్నానండి. ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. చూడండి ఎన్ని వెహికల్, ఎన్ని బస్సులు, ఎన్ని కార్లు, చాలా బాగుంటది. పైకి వెళ్ళేటప్పుడు కూడా కొండ మీద కూడా శివుడు ఉన్నాడండి. శివుడు శివాలయం కట్టారు. అవి కూడా తీస్తాం మీకు, అవి కూడా చూపిస్తాను. జనాలు చూడండి ఎంత జనాలు, ఎప్పుడు ఖాళీ ఉండదు. ఇది ఎంట్రన్స్ అండి. అదిగోండి అది ఎంట్రన్స్.
ఆంటీ లేడు వద్దు మంచిగా.
రండి శివుడు పార్వతి చూడండి కైలాసగిరిలో పైన చూపించండి.
అచ్చో అచ్చో ఏయ్
చాలా బాగుంటది, రండి చూపిస్తాను. చూడండి శివుడు పార్వతి.
वो ब्लैक फोकस कर रहा है।
మన ఫోన్
ఆ తమ్ముడు కొంచెం జరుగు అడు.
శివుడు పార్వతి కైలాసగిరి ఇది కూడా ఉందంట. ఏ ఊరు?
ఆ, మాది తెలంగాణ,
తెలంగాణ అంట. మాది ఆంధ్ర వైజాగ్.
మా తెలంగాణ
ఏంటి యూట్యూబ్ ఛానల్ పేరు?
Samanth Reddy channel.
Revanth Reddy channel అట్టండి, చూడండి. మాది Malathi apple channel చెప్పండి.
సబ్స్క్రైబ్ కొట్టండి మా ఛానల్కు.
కలిసారు, చాలా ఆనందంగా ఉంది కలిసినందుకు. ఒకరికొకరు చాలా బాగుంది.
ఆ, చాలా thanks అండి.
తెలంగాణ అట, దోస్తి తెలంగాణ దోస్తి.
తెలంగాణ తెలంగాణ ఇక్కడ దోస్తులు అయినారు.
అండి. Okay bye. ఇలా రండి, నాతో వచ్చింది, నాతో మంచి నీట్లో పెట్టు నాన్న. ఫ్లవర్ బాగున్నాయి చూడండి, బాగున్నాయి కదా, చాలా బాగుందండి. చూడండి ఇక్కడ నుంచి ఎక్కుతున్నారు కదా, చాలా బాగుంటది చూడండి. ఇలాగ ఇక్కడ నుంచి ఇగోండి తాడు, ఇదిగో పైనుంచి వైరు వైరుతో వెళ్తారనమాట. చూడండి అబ్బాయికి సెట్ చేస్తున్నారు, బెల్ట్ పెడుతున్నారు అబ్బాయికి. అబ్బాయి వెళ్తున్నాడు, ఇంకొక అబ్బాయి వెళ్తున్నాడు చూడండి. ఆ డౌన్ అలాగుంది. అదిగో చూడండి సైకిల్ తొక్కుతున్నాడు చూసారా, ఎంత బాగుంది చూసారా. వైరు మీద వైరు మీద సైకిల్ చూసారా ఎలా తొక్కుతున్నారు. ఎలా ఒక అతను వెళ్తున్నాడు, సైకిల్ తొక్కుతున్నాడు, బాగుంది కదా చూడండి. అక్కడ నుంచి చూడండి ఒక అబ్బాయి వస్తున్నాడు సైకిల్ మీద. ఆ వైరు మీద చూడండి సైకిల్ మీద వస్తున్నాడు చూడండి, ఎంత నెమ్మదిగా వస్తుంది చూసారా. వైరు మీద సైకిల్ నడుస్తుంది, చాలా బాగుందండి. చాలా లైట్లో ఉంది వైరు చూసారా. చూసారా ఎలాగొచ్చాడు చూడండి, తగ్గేదే లేదు.
హిందీ హిందీ మే బోలో.
ఓ హిందీ సూపర్, ఓ బాగున్నాయి మీ అద్దాలు బాగున్నాయి. ఏ ఊరు?
Raipur.
Raipur, Jaipur, Raipur. Okay okay bye చెప్పు, Bye.
బాయ్ బోల్ దో.
Okay bye. Colour soda, yellow yellow colour soda. నీది ఏది నాన్న? ఇది బ్లూవా? ఇంకా మీవి? అలాగే
అన్నా రండి అన్న, ఏం కావాలి?
వినాయకుడు పైన ఇది ఇది అలంకారం చాలా బాగుంది కదా, పైనుంచి చూడు చాలా బాగుంది. డెకరేషన్ చూడండి, శివుడికి డెకరేషన్ చాలా బాగుంది.
హాయ్ హాయ్, ఏం పేరు?
Uh, I'm sorry, I'm not comfortable.
పేరు? Name name name
Sanjana.
Sanjay. బాగుంది. అచ్చా,
Thank you. Thank you.
Flower. Okay, bye.
ఎవరి పనో లేకుండా వచ్చేస్తారు మమ్మల్ని చావగొట్టడానికి.
Bunty, బంటిగాడు, బంటిగాడు చూడు,
రాక రాక ఆడికి మూడు వచ్చింది.
బంటి
వస్తున్నానండి, ఆగండి. ఇదిగో మేము లోపల చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాం, డిస్టర్బ్ చేయకండి.
ఓ అంటున్నాడు.
అలాగే లోపల నుంచి పెద్ద పెద్ద సౌండ్లు వస్తే మీరు డిస్టర్బ్ అవ్వకండి, అర్థమవుతుందా?
ఏనుగు ఉంది అక్కడ, ఏనుగు ఏనుగు అక్కడ నిల్చో. మీ అమ్మ మీ అమ్మ ఏనుగు ఏనుగు పైకి తిప్పు, పైకి తిప్పు. ఏనుగు నానా. ఇంకేటి ఉందా? ఓ ఇంకొకటి ఉంది ఇక్కడికి రా, ఏదో ఒకటి ఉంది ఇక్కడ నుంచో.
అచ్చం మనుషుల్లా కనిపించే వ్యాక్స్ తో తయారు చేసిన మన బాహుబలి ప్రభాస్ మైనపు విగ్రహం, మహాత్మా గాంధీ, మదర్ తెరిసా, ఇంకా హాస్యనటులు మన దేశ ప్రముఖుల మైనపు విగ్రహాలు చూస్తే నిజంగా వారినే కలిసినట్టుగా అద్భుతమైన ఫీలింగ్ ఇచ్చే మహాద్భుతమైన మైనపు విగ్రహాల ప్రదర్శన.
అమ్మో ఇదేంటి ముఖం ఎలాగ ఉంది, గీడంటించాడు. ఈ ఫేస్ ఏంటి ఎలాగుంది? ఏమయ్యా అలా కూర్చున్నావు డాయర్ గీరంటే? ఇంకేముందయా? నీటిలో పెడతానువా? ఫోన్లో కట్ చేసుకుంటాను. అమ్మో ఇక్కడ రాదు, ఇక్కడేంటి నాన్న?
ఈ మ్యూజియానికి మరో పక్కన అటవీ ప్రాంతంలో కదిలే రోబోటిక్స్, డైనోసార్, కింగ్ కాంగ్, మొసలి వంటి చాలా జంతువుల కదలికలు మనకు ఓ సరికొత్త అనుభూతిని, కుటుంబ సమేతంగా సరదాగా జాలీగా గడిపే అంతులేని ఆనందాన్ని కలిగిస్తాయి.
కొట్టేద్దాం కొట్టేద్దాం. ఏంటి ఏంటి ఎలాగేటి
Ravichand art amusement park, Kailasagiri, Visakhapatnam.
దా అది
Ravichand Kala Manoranjan park अब हमारे कैलाशगिरी मोम की मूर्तियों का एक संग्रहालय है जो सभी को सकारात्मक के साथ आश्चर्यचकित करता है।
ఏనుగు కాదు, ఎలా రా ఎలా రా ఏనుగు కాదు. ఇదేంటి వట్టగట్టే వీడియో తీసాడు. దూరం కొంచెం ఉన్నానా నువ్వు? ఇలాగ ఏనుగు దంతాలు అదే కింద ఉంది, అక్కడ కూర్చుంటే బాగుంది. అక్కడ
प्रभास
టచ్ చేయనా?
వేగంగా చప్పుడు చేసింది.
బాగుంది నాన్న లోన అక్కడ కింద కూర్చుంటా. సూపర్. హాయ్ హాయ్ శశి బంగారం, సుజాత గారు, మేము వైజాగ్లో కైలాసగిరి వచ్చాము. చూడండి బాగున్నాయి కదా సీనర్లు అవి, పైన కిందన బాగున్నాయా? Okay bye.
అది ఎలాగా ఎలాగెత్తాడు. ఓహో చూసారా, చూసారండి పొట్టోడు ఏటో, పొట్టిది, పొట్టోడు కాదు పొట్టిది. సిక్స్ థర్టీ అయిపోతుంది. హోటల్స్ అన్నీ బాగుంటాయి. కుటీరంలాగా బాగా కట్టారండి లోపల. ఈ హోటల్ అంటే అది వేరే, ఇది కుటీరంలా కట్టారు కాబట్టి మనం చూడవలసిన బాగుంటుంది, చాలా బాగుంటుంది. మా పాప ఏంటంటే రా మమ్మీ అలాగ ఇంట్లో ఉండిపోతున్నావు, అలాగే ఇంట్లో ఉండిపోతున్నావు రా బయటికి వెళ్దాం అనేసి వడా పార్క్కి, వడా పార్క్ అంటున్నాను, కైలాసగిరికి తీసుకొచ్చేయను. అలా కొంచెం ఇంట్లో అలాగ ఉండిపోయాను కదా, అలాగాను రా అనేసి వీడియో చేసుకోరా, అలాగ ఇంట్లో ఎంత ఉంటావు అని చెప్పేసి. చూడండి కప్పులు అంటే ఫోటోలు వేస్తారనమాట. కప్పు కప్పుల మీద ఫోటోలు, మనకి ఏ ఫోటోలు కావాలంటే ఆ ఫోటోలు వేస్తారు. చూడండి అన్ని బాగున్నాయి, ఎంతను చాలా బాగుంది. కప్పులే అన్నీ, ఎక్కడ చూసినా కప్పు. గుర్రం అండి, ఎవరైనా పిల్లలు గుర్రం ఎక్కితే గుర్రం ఎక్కొచ్చు. గుర్రం అండి. ఇంట్లో అలాగ ఉండిపోతున్నాం మమ్మీ రా అనేసి తీసుకొని మా పాప వచ్చిందండి నాకు. అంటే మా అమ్మగారు ఇదైపోయారు కదా, అప్పటి నుంచి నేను ఇంట్లో ఉండిపోయిన వీడియోలు తీయట్లేదు కదా, ఒక వీడియోని తీసుకో అలా రా చూపిస్తాననేసి అన్నీ బై బెంగ అయిపోయానండి. అలాగ ఆలోచించుకొని అమ్మ కోసం బెంగ పడిపోయి అలాగ ఉండిపోయాను. ఆ పాప ఏమో నాకు ఇప్పుడు కైలాసగిరి తీసుకొచ్చింది మా పెద్ద. చూడండి బాగుంది కదా, హ్యాండ్ బ్యాగులు బాగున్నాయి చూడండి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, బుల్లి బుల్లిగా హ్యాండ్ బ్యాగులు అన్నీ కిట్లు. డౌన్కి వచ్చేసాము. చూడు ఎక్కడైనా ఉంటే ఆపు. ఏదో తినాలా, నూడిల్సా ఏం తింటామో చూడండి, ఏముంటాయి అవి.
ఏదైనా తిందాం రండి. ఏ నూడిల్స్ తీసుకుందామా? పొరాటా, నూడిల్సా ఏదో ఒకటి. వెళ్ళేటప్పుడు బీచ్ రోడ్డుకి వచ్చామండి. కైలాసగిరి నుంచి బీచ్ రోడ్డుకి వచ్చాము. ఏవో ఒకటి తీసుకొని తినేసి వెళ్ళిపోతే బాగుంటుందని వచ్చాము. వెజ్ మంచూరియా అండి తీసుకున్నాం ఒక ప్లేటు. ఎందుకంటే ఇవాళ సాటర్డే కాబట్టి ఇగోండి వెజ్ మంచూరియా తీసుకున్నాం ఒక ప్లేటు. ఇదిగో నాకు ఇది ఓకేనండి. ఏదో తినేసి డ్రింక్ తాగేసి వెళ్ళిపోవడమే ఇంటికి. Bye bye.